Mana Telugu Peddalu రచన డాక్టర్ మల్లాది కృష్ణానంద్. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ గుంటూరు శేషేంద్ర శర్మ గారి గురించి తెలుసుకుందాం. గుంటూరు శేషేంద్ర శర్మ ప్రముఖ కవిగా, విమర్శకుడిగా, బహుభాషా కోవిదుడిగా తెలుగు భాషా సాహితీవనంలో సుమారు 6 దశాబ్దాలకు పైగా సాహిత్య సేవ చేసిన యుగ కవిగా కీర్తి గడించాడాయన. గొప్ప కవితా వారసత్వానికి గట్టి పునాదులు వేశాడు. ఆధునిక సాంప్రదాయక రీతుల్లో సరిసమానంగా అనేక మధురమైన కవితలల్లాడు. నన్ను కత్తితో పొడువు, రక్తం కాదు కవిత్వం కారుతుంది అని సగర్వంగా తన జీవితాన్ని కవిత్వానికి అంకితమిచ్చానని ప్రకటించాడు గుంటూరు శేషేంద్ర శర్మ. ఆయన 1927 అక్టోబర్ 20న నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి తాలూకా నాగరాజుపాడు గ్రామంలో జన్మించాడు. ఆయన తల్లి అమ్మాయమ్మ, తండ్రి సుబ్రహ్మణ్యం శర్మ. ఫిజిక్స్ కెమిస్ట్రీ సబ్జెక్టులో బిఏ డిగ్రీని గుంటూరులో స్థానిక ఏసీ కళాశాల నుండి పొంది చెన్నై న్యాయ కళాశాలలో న్యాయశాస్త్రంలో పట్టా అందుకున్నారాయన. తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో డిప్యూటీ పంచాయతీ అధికారిగా చేరి అనంతరం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో మున్సిపల్ కమిషనర్గా చాలా కాలం పనిచేశారాయన. ప్రభుత్వ అధికారిగా పనిచేస్తూనే పలు కథలు, కవితలు, విమర్శలు, సైన్స్ వ్యాసాలు, పత్రికా వ్యాసాలు ఆయన రాశారు. నా కలం విసిరేస్తే ఆకాశంలో నక్షత్రగుచ్చం అవుతుంది అన్నాడాయన. అటు వైదిక సంస్కృత వాంగ్మయంలో అలాగే ఆధునిక సాహితీ రీతుల్లో అద్వితీయమైన కవితలల్లాడాయన. ఛందోబద్ధమైన కవితలు ఎన్నో చెప్పాడు. ఆయన రచనలో ప్రధానాంశంగా ప్రకృతి, సామాన్య ప్రజల స్థితిగతులు కళ్లకు కట్టినట్టు కనిపించేవి. ప్రకృతి అందాలు నా కవితలకు స్ఫూర్తి, ప్రజల కష్టాలు నా కథనాలకు మూలం అని ఆయన పలు సందర్భాల్లో చెప్పేవారు. గుంటూరు శేషేంద్ర శర్మ తన రచనలను సుమారు 40కి పైగా గ్రంథస్థం చేశారు. ఆయన రచనలో ఋతుఘోష, చెంపు, వినోదిని, ఆద్మి, నీరైపోయింది, మండే సూర్యుడు, నా దేశం నా ప్రజలు, గొరిల్లా అత్యంత ప్రధానమైనవిగా మనం పేర్కొనవచ్చు. అయితే శేషేంద్ర రచనలో ఋతుఘోష రచనలో శేషేంద్ర ప్రకృతిలోని 6 ఋతువుల్లోని సౌందర్యంతో పాటు సామాన్యుని బతుకు తెరువును కడు రమ్యంగా ప్రతిబింబజేశారు. శేషేంద్ర రచనలు చాలా భాగం ఇంగ్లీష్లోకి ఆయన భార్య ఇందిరాదేవి అనువదించారు. ఆయన రాసిన నా దేశం నా ప్రజలు నోబెల్ సాహితీ పురస్కారానికి నామినేట్ అయ్యింది. పేదల బతుకు పోరాటమే ఈ రచనలో ప్రధాన ఇతివృత్తం. జీవితాన్ని ఎంత లోతుగా పరికిస్తే అంత గాఢమైన కవిత్వం జనిస్తుందని శేషేంద్ర గట్టి నమ్మకం. ఈ రచన గ్రీక్ భాషలోకి అనువదించడమైంది. ఆధునిక కవిగా ఆయన సమకాలీన కవులందరి చేత ప్రశంసలు అందుకున్నారు.
శేషేంద్ర రాసిన కాలరేఖ వ్యాస సంకలనం కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అందుకుంది. ఆయన తనకు తానుగా సముద్ర గాంభీర్యంతో పోల్చుకున్నాడు. ఈ సముద్రం ఒకరి కాళ్ల దగ్గర కూర్చుని మరవదు, తుఫాను గొంతు చిత్తం అనడం ఎరగదు, పర్వతం ఎవరికీ వంగి సలాం చెయ్యదు అని అభివర్ణించాడు. ఈ దేశంలో వంగేవారికి వంగి సలాం చేసేవాడే పుడతాడు, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఈ లక్షణం తలెత్తిందంటే ఆకాశంలో తోకచుక్క పుట్టిందన్నమాట అని నిర్ద్వందంగా తన మనసులోని మాటలతో నేటి సమాజాన్ని హెచ్చరించిన యుగకవి శేషేంద్ర శర్మ. ఆయన ఇంకా ఇలా అంటారు: నేనంతా చేసి పిడికెడు మట్టినే, కానీ ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది నాకు అని సగర్వంగా తన గురించి ప్రస్తావిస్తూ భారతీయ ఆత్మను ప్రతి మాటలో కవితలో పలికింపజేశాడాయన. శేషేంద్ర శర్మ గొప్ప ఆధునికుడు, ఆధునిక భావాలు పుణికిపుచ్చుకున్న భావకవి. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు. మార్క్సిజం ఆధునిక యుగధర్మం అని ఆయన ప్రకటించాడు. అందుకేనేమో సామాన్యుడు తుపాకులను ఎదుర్కోగలడు గాని నియంతలు మాత్రం ప్రశ్నల్ని ఎదుర్కోలేరని సూటిగా వ్యాఖ్యానించారు శేషేంద్ర. తెలుగు కవిత్వాన్ని సుసంపన్నం చేసిన పలు ప్రపంచ దేశాల్లో సైతం ప్రభావితం చేసిన సుకవులలో శేషేంద్ర ప్రముఖులు. తెలుగునాట వేళ్ల మీద లెక్కబెట్టగలిగిన పండితుల్లో శేషేంద్ర ఒకరని కవి సామ్రాట్ విశ్వనాథ్ అంటారు. మహాప్రస్థానాన్ని సంస్కృతంలోకి అనువదించగల పండితుడు శేషేంద్ర ఒక్కరే అని శేషేంద్ర కవితల్ని మనసారా అభినందించాడు శ్రీశ్రీ. అభినవ భావకవిగా శ్రీ కుందుర్తి, విచిత్ర కావ్య వాక్కుగా శ్రీ కోవెల సంపత్కుమారాచార్య టిఎస్ ఇలియట్తో పోల్చదగ్గ కవి అని శ్రీ నండూరి రామ్మోహన్ రావులు శ్రీ గుంటూరు శేషన్ శర్మను పలు సందర్భాల్లో ప్రశంసించారు. తెలుగు సాహితీవనంలో అనేక మధుర పుష్పాలు పరిమళింపజేసిన గుంటూరు శేషన్ శర్మ 2007 మే 30 రాత్రి తీవ్ర గుండెపోటు రావడంతో శాశ్వత నిద్రలోనే ఉండిపోయారు. ఆ మహనీయునికి 1994లో తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ ఇచ్చి గౌరవించింది. అయితే శేషేంద్ర శర్మకు అందవలసినంత గౌరవ మర్యాదలు దక్కలేదని ఆయన సమకాలికులు, అభిమానులు బాధపడతారు. అది నిజమేనని నేటి యువకులు వత్తాసు పలుకుతారు.